Hi friends, welcome back to my channel Gunde Ninda Gudi Gantalu serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక 16 రోజుల పండగ వేడుక గురించి ఇంట్లో అందరూ కూడా ఇక హాల్లో ఉండగా బాలు ఇక చక్కగా మాట్లాడుతూ, నాన్న ఏం నాన్న టెన్షన్ పడుతున్నావు, ఫంక్షన్ వెంటనే వెంటనే ఫంక్షన్ అయిపోతుంది, నువ్వేమీ కూడా భయపడాల్సిన అవసరమే లేదు, ఇదిగో తాళి చైన్ కూడా వచ్చేస్తుంది అని చెప్పి హడావుడి చేస్తూ ఉంటే ఇక చెప్పగలక చెప్తుంది ప్రభావతి, రేయ్ ఇదంతా బాగానే ఉంది, కానీ నువ్వు పలానా ప్లేస్కి వెళ్ళి గుడికి వెళ్ళి పూజ చేసుకొని రావాలి, ఇది మన సాంప్రదాయం అనగానే, ఏం గుడికి ఎవరు వెళ్ళాలి, నేను వెళ్ళను, నేను నాన్నతోనే ఇక్కడే ఉంటాను, మౌనిక రాగానే మౌనికని చూసి చాలా రోజులయ్యింది అని చెప్పి ఇక బాలు అంటూ ఉంటాడు. ఏంట్రా ఇక్కడే ఉండడం ఏంటి, అసలు నువ్వు ఇక్కడ ఉండకూడదని వాళ్ళు అన్నారు అని చెప్పి ప్రభావతి ఇక మాట చెప్పగానే ఒక్కసారిగా మీనా, బాలు, ఇక రోహిణి, శృతి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇక సత్యం అయితే తల దించుకొని ఉండగానే, నాన్న ఏం నాన్న అమ్మ ఏం చెప్తుంది అనగానే, ఏంటి ఏం మాట్లాడరు, మీరున్నప్పుడే కదా అక్కడ విషయం జరిగింది, ఆ రోజే చెప్పమని అనుకున్నాను, కానీ ఎందుకనే మంచిదని చెప్పలేదు, ఈరోజు చెప్తున్నాను, మౌనిక వాళ్ళు ఇంటికి రావాలంటే నువ్వు ఇంట్లో ఉండకూడదు అని చెప్పి అనగానే ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. మీనా, ఏంటి అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఫంక్షన్ చేసేది మా ఆయన, అలాంటిది ఆయన వెళ్ళిపోవడం ఏంటి, ఆయన ఉండకపోవడం ఏంటి, ఇదేనా ఒక తల్లిగా మీరు ఈ రకంగా అయినా కొడుకుని చూసేది, ముగ్గురు కొడుకులు మీ కడుపులోనే పుట్టారు కదా అత్తయ్య అనగానే, ఏయ్ ఎక్కువ మాట్లాడు మాకు, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, ఏ బాలు అయినా బాలు అయినా మనోజ్ అయినా రవి అయినా ముగ్గురు నా కొడుకులేనే, అయినా నువ్వేంటి కావాలని రెచ్చిపోతున్నావు, వాడు సైలెంట్గా ఉన్నాడు కదా అనగానే ఇంతలోనే ఇక బాలు, మీనా ఆగు నాన్న, చెప్పు నాన్న, నువ్వు చెప్పు, నిజంగా నేను ఇంట్లో ఉంటే వాళ్ళు రానన్నారా, మరి అలాంటప్పుడు నాకు ఆ మాట ఎప్పుడో చెప్పాల్సింది నాన్న, నేను ఎప్పుడో ఏ చెట్టు కిందకో వెళ్ళిపోయేవాడిని కదా అనగానే చాలా బాధపడతాడు సత్యమైతే. ఒరే ఈ విషయంలో నాకేమీ లేదురా, నువ్వు ఇంట్లోనే ఉండాలి, నువ్వు ఇంట్లో ఉండడమే నాకు కావాలిరా, ఇదంతా ఇదిగో మీ అమ్మ చేసింది అనగానే, నాకు తెలుసు అంతా కలిపి నా మీద నెట్టేస్తారని కూడా నాకు తెలుసు, మౌనిక నీ తోడ పుట్టింది, తన కళ్ళల్లో ఆనందం చూడ్డానికే కదా ఫంక్షన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టావు, మరి అది శాశ్వతంగా ఈ ఇంటికి రాకుండా ఉండటం నీకు ఇష్టమేనా, అందుగురించే ఇక వాళ్ళు నువ్వు చేసిన ఘనకార్యానికి ఇంటికి రామన్నారు, నువ్వు ఉంటే ఎప్పటికీ మౌనిక ఇంటికి రాదు, అందుకే నువ్వు లేవని నువ్వు ఉండవని చెప్పాను, నువ్వు వాళ్ళు వచ్చే టైం అయింది, త్వరగా వెళ్ళు అని చెప్పి అనగానే ఇంతలోనే ఇక బాలు కళ్ళు వెంట నీళ్లు తుడుచుకొని, మీనా నేను వెళ్తున్నాను అనగానే, ఆగండి, ఎక్కడికి వెళ్ళేది మామయ్య గారు, ఇదేనా న్యాయం? ఆయన ఫంక్షన్ చేసి ఆయన మౌనిక కళ్ళల్లో ఆనందం చూడడం కోసమే ఆయన రాత్రంతా కూడా మేల్కొని ట్రిప్పుల మీద ట్రిప్పులేసి చేతికి గాయాలయ్యేలాగా పని చేసుకుని వస్తే అతనికి ఇచ్చే బహుమతి ఇదేనా అని చెప్పి మీనా అడుగుతూ ఉంటుంది. ఇక శృతి కూడా వెంటనే, ఆంటీ చాలా తప్పు ఆంటీ, ఇది సంజు కోసం ఇక బాలుని ఇంట్లో నుంచి పంపించడం ఏంటి, అది కరెక్ట్ కాదు అని చెప్పి అనగానే ఇక ఒకవైపు మనోజ్ అయితే, ఏమైంది, వెళ్ళొచ్చు కదా, చెల్లెల కోసమే కదా ఇదంతా, దానికి ఇప్పుడు చేసే ఫంక్షను చాలా గొప్ప ఫంక్షను, ఎప్పటికీ దాని జీవితంలో ఈ ఫంక్షన్ జరగకుండా ఉంటుంది, నువ్వు గనక ఇక్కడ ఉన్నావంటే వెళ్ళి ఒక గంట తర్వాత, ఒక 2 గంటల తర్వాత రావచ్చు కదా, దీనికి ఎందుకురా ఎంత సీన్ చేసేది అని చెప్పి అనగానే చాలా కోపం వస్తుంది బాలుకి. ఇక ఏమీ అనకుండా ఇక మీనా, ఆగండి, మీరు వెళ్ళడం ఏంటి, నేను మీతో పాటే ఉంటాను, మీతో పాటే నేను కూడా ఈ ఫంక్షన్లో నేను కూడా ఎక్కడా కనిపించను, నా భర్త ఈ ఇంట్లో లేనప్పుడు నేనుండి ఏం లాభం, నా భర్తకు లేనప్పుడు విలువ నాకేమన్నా విలువిస్తారా ఏంటి, పదండి అనగానే మీనా, వద్దు మీనా, నువ్వు ఇంట్లోనే ఉండు, నువ్వు చేసిన నేను చేసిన ఫంక్షన్ చెల్లెలు కళ్ళల్లో సంతోషం కోసమే కదా, నువ్వు ఉండు అనగానే, లేదండి నేను ఇక్కడ ఉండలేను, మీకు ఇక విలువ లేని ఇంట్లో నేనెలా ఉంటాను, పదండి అని చెప్పి మీనా అంటూ ఉంటుంది. ఇంతలోనే ఒక్కసారిగా ఇక దూరం నుంచి కారు ఆగటం గమనిస్తాడు సత్యం. ఒరే బాలు, ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్ళేది లేదు, వాళ్ళు వస్తే నేను సమాధానం చెప్తాను, నా కొడుకుల్ని ముగ్గురిని సమానంగా చూస్తాను, వాళ్ళు ఎవర్రా మధ్యలో, మౌనిక ఎందుకు రాదు, ఏ తప్పు చేశారని ఈ ఇంటికి వాళ్ళు రారు, నువ్వు ఇక్కడే ఉండాలి అనే లోపలే అయ్యో రామా, అక్కడ వాళ్ళు వచ్చేశారు, ఒరే బాలు వాళ్ళు వచ్చేశారురా, నువ్వు పై రూమ్లోకి వెళ్ళు, దయచేసి వెళ్ళరా, చెల్లెల గురించి ఈ పని చెయ్యరా అనగానే వెంటనే ఇక బాలు, సరే చెల్లెల గురించి ఈ ఒక్కరోజు పై రూమ్లో ఉంటాను అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు బాలు. ఇక మీనా కూడా ఇక బెడ్రూమ్లోకి బాలుతో పాటు పైకి వెళ్ళిపోతుంది. ఇంతలోనే సంజు అలాగే మౌనిక, నీలకంఠం అందరూ కూడా లోపలికి వస్తారు. ఇక బయట నుంచి అంతా చూసి, బాగానే ఖర్చు పెట్టినట్టున్నారు, మనకి తగ్గ కాకపోయినా పర్వాలేదు, ఎంతో కొంత బాగానే చేశారు అని చెప్పి ఇక వెటకారంగా మాట్లాడతాడు సంజు. అయితే ఆ మాటలకి మౌనిక బాధపడుతుంది తప్ప ఏమీ అనదు. రండి రండి అల్లుడు గారు, లోపలికి రండి రండి అని చెప్పి లోపలికి పిలిచి ఇక కూల్ డ్రింక్స్, స్వీట్స్ అన్నీ కూడా పెడుతూ ఉంటుంది.
ఇక నీలకంఠం అయితే మొత్తం చూస్తూ ఉంటాడు. ఇక్కడ ఏడి ఎక్కడికి వెళ్ళాడు, నిజంగానే మన మాటకి వీళ్ళు గౌరవం ఇచ్చి ఆ బాలుగాడిని పంపించేసి ఉండొచ్చా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరొక వైపు సంజు ఇక శృతిని చూస్తూ ఉంటాడు. శృతి చాలా కోపంతో సీరియస్గా ఇక వంటగదిలోకి వెళ్తుంది. ఇక ఆంటీ నాకు ఇక్కడ అనీజీగా ఉంది, నేను నా రూమ్లోకి వెళ్ళొచ్చా అని చెప్పి అడగగానే, అయ్యో శృతి తప్పమ్మా, రూమ్లోకి ఎలా వెళ్తావు, ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంది, మౌనికకి శుభ్రంగా రోహిణి నువ్వు రెడీ చేయండి, అమ్మ రోహిణి నీకు సూపర్గా రెడీ చేయడం వచ్చు కదా, పార్లర్లో బ్రైడల్ మేకప్ వేస్తావు కదా, అలాగా మౌనికం కాస్త రెడీ చేయమ్మా అనగానే సరే ఆంటీ అని చెప్పి ఇక మౌనికని తీసుకుని వెళ్తారు. మౌనిక చాలా డల్లుగా అటు ఇటు చూస్తూ ఉంటుంది. బాలు అన్నయ్య కనిపించట్లేదు. కానీ బాలు అన్నయ్య ఇక్కడ ఉండకపోవడమే మంచిది, లేదంటే ఆయన బాలు అన్నయ్యని బాగా అవమానిస్తారు, చాలా పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయి. బాలు అన్నయ్యకి కోపం ఎక్కువ, ఆ కోపంలో ఆయన్ని ఏదైనా చేస్తారు. అప్పుడు బాలు అన్నయ్యని పోలీసులు తీసుకు వెళ్ళిపోతారు. చెప్పకూడదు, ఎప్పటికీ చెప్పకూడదు అని చెప్పి మనసులో బిక్కు బిక్కుగా అనుకుంటూ ఉంటుంది. ఇక్కడెలా ఉంటే మీనా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే పూలగంప, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవద్దు అనగానే, ఎందుకు ఏడవద్దు చెప్పండి, ఈ ఇంటిలో ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి ఎవరు స్వార్థంగానే ఉన్నారు. స్వార్థం లేకుండా చెల్లెల ఆనందం చూడడం కోసం రాత్రి అనగా పగలనగా కష్టపడి 2,50,000 చేతిలో పోసి మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అంటే అదేంటండి, అదేమి లెక్క, మీరు కూడా ఆవిడగారి కడుపులోనే కదా పుట్టారు, అత్తయ్యకి మీరంటే ఎందుకు ఇష్టం ఉండదండి అని చెప్పి మీనా బాగా బాధపడుతుంటే, అయ్యో పూలగంప, నువ్వు బాధపడితే అస్సలు బాగోవు, నా భార్య కలకలలాడిపోతూ ఉండాలి, వెళ్ళు, వెళ్ళి మౌనిక దగ్గరికి వెళ్ళు, నేను కనబడకపోయేసరికి మౌనిక విలవిల్లాడిపోతూ ఉంది, నువ్వు కూడా లేకపోతే పాపమే, నా చెల్లెలు నేనంటే ఎంత ఇష్టమో నువ్వన్నా కూడా అంతే ఇష్టం, వెళ్ళి మౌనికకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో, నేను ఇక్కడే ఉంటాను, కిందికి రాను అని చెప్పనగానే ఇక పాపం మీనా ఏమి చేయలేక కిందికి వస్తుంది. ఏంటే పైకి వెళ్ళి అంతసేపు గుసగుసలు, వాళ్ళందరూ వచ్చారు కదా, ఇంకా ఇక్కడే ఏంటి, వాళ్ళకేమేం కావాలో చూడు అనగానే ఇక కోపంతో మీనా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సంజు అయితే మొత్తం చూసి వాళ్ళ నాన్నతో, నాన్న వాడు లేడు అనగానే, అవును వాడు లేడు, కానీ వీళ్ళు మాత్రం తక్కువ వల్ల ఏంటి, ఆ శృతిని చూస్తున్నా ఈ ఇల్లుని చూస్తున్నా మనకి అవమానించిన విషయాలే గుర్తుకొస్తున్నాయి, ఆ బాలుగాడు నా కాలర్ పట్టుకున్న విషయమే నాకు గుర్తుకొస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే మౌనిక ఎక్కడుందాంటీ అని చెప్పి అత్తయ్య అని చెప్పి చాలా మంచివాళ్లాగా రోహిణి, శృతి, మౌనిక ఉన్న గదిలోకి దూరుతాడు. ఇక సంజు అయితే సంజు అలా వెళ్ళడం ఇక వీళ్ళెవరికీ తెలీదు. ఇక మౌనికకి రెడీ చేస్తూ, ఏంటి మౌనిక ఏంటి అలా సైలెంట్గా ఉన్నావు, ఎందుకు అంత బాధగా ఏదో కనపడుతున్నట్టున్నావు, నీ బాధ ఏదో మాకు చెప్పుకోవచ్చు కదా అని చెప్పి శృతి అంటూ ఉంటే, అయ్యో అదేమీ లేదు వదినా, అంతా బాగానే ఉంది అనగానే, ఏమో ఏం బాగోడమో ఏమో, నీ మొహంలో చూస్తుంటే చాలా డల్గా అనిపిస్తుంది, ఇక బ్రైడల్ మేకప్ వేసినా కూడా నీ మొహంలో కళనే కనిపించట్లేదు అనగానే ఇక వెంటనే పైకి మీనా కూడా వస్తుంది. మౌనిక, వదినా ఎక్కడున్నా వదినా, ఇందాకంతా కనిపించలేదు అనగానే, ఏమీ లేదులే, నేను కొంచెం పని ఉంటే లోపలే ఉన్నాను. మౌనిక చాలా అందంగా ఉన్నావు, నిజానికి నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పి మీనా అంటూ ఉంటే ఇక వెంటనే రోహిణి ఇక రెడీ అంతా చేసేసి సరే అయితే అని చెప్పి ఇక మీనా అలాగే రోహిణి మాట్లాడుకుంటూ ఉంటే ఇక మీనా అలాగే మౌనిక మాట్లాడుకుంటూ ఉంటే రోహిణి కిందకు వస్తుంది. ఇక శృతి ఏమో ఇక నేను కూడా రెడీ అవుతాను, టైం అయిపోతున్నట్టుంది కదా అని చెప్పి ఇక బట్టలు మార్చుకోబోతూ ఉంటే ఒక్కసారిగా ఇక అక్కడ దొంగచాటుగా చూస్తూ ఉన్న సంజు కనబడతాడు. వెంటనే ఎవరది అనగానే వెనక ద్వారిలోంచి బయటకు వచ్చేస్తాడు. బయటికి రాగానే ఇక వెంటనే మీనా పరిగెత్తుకుంటూ ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి ఇక సంజు లోపలికి వస్తూ మౌనిక ఏది అని చెప్పి అనగానే, మీరు ఇక్కడున్నారా అని చెప్పి అనగానే, అవును ఇప్పుడే వస్తున్నాను మౌనిక, నీకోసమే, కింద అందరూ నీకోసమే ఎదురు చూస్తున్నారు, చాలా అందంగా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మౌనిక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. సరే కానీ నీ బట్టలు నీ నగలు ఏవో నీకు పెట్టాల్సినవి ఇక మా అమ్మ తెచ్చిందట, చేత్తో పట్టుకొని తీసుకో వెళ్ళు అనగానే, మీరు రండి అనగానే, వస్తానులే, ఇంట్లో నీ చుట్టూనేగా తిరుగుతాను, ఇప్పుడు నన్ను కాస్త రిలీఫ్గా వదిలిపెట్టు, నువ్వు వెళ్ళు, మీనా నువ్వు కూడా తోడుగా తీసుకుని వెళ్ళొచ్చు కదా మౌనికని అనగానే ఇక మీనా మౌనికని తీసుకొని ఇక కిందికి వస్తుంది. ఇంతలోనే శృతి కూడా వెళ్తూ ఉంటే ఆగు అని చెప్పి చేయి అడ్డు పెడతాడు. ఏయ్ సంజు ఏంటి అనగానే, నిన్ను చూస్తుంటే నాకు మన పాత రోజులు గుర్తుకొస్తున్నాయి, నువ్వు నేను షాపింగ్ మాల్కి వెళ్ళడం, ఇక నువ్వు నాకు నచ్చినట్టుగా నాతో ఫోన్లో మాట్లాడడం, అలా మొత్తం గుర్తుకొస్తుంది, నన్ను చీటింగ్ చేసిన విషయం మొత్తం గుర్తుకొస్తుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న శృతి, ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు నేను ఈ ఇంటి కోడల్ని, నిన్ను చీటింగ్ ఏమీ చేయలేదు, నువ్వు నా వెనకాల పెళ్ళి పెళ్ళి అని చెప్పి తిరుగుతుంటే ఇక నేను నీ మొర తట్టుకోలేక ఏదో నాలుగు మాటలు మాట్లాడాను, అది నువ్వు నన్ను పట్టుకుని కావాలని దెప్పి పొడుస్తున్నావు అని నాకు అర్థమైంది అనగానే ఇక తప్పుకో నేను వెళ్ళాలి అనగానే, వెళ్దువులే, ఏం వెళ్తావు, అక్కడ ఎవరున్నారని వెళ్తావు? నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న రవిగాడైనా? వాడు వాడి మొహం, వాళ్ళలో ఏముందని నన్ను వదులుకున్నావు? వాడు ఆఫ్టర్ ఆల్ వంట చేసి బతికేవాడు. వంటగాడికి భార్యగా వెళ్ళడం నీకు నచ్చింది కానీ ఈ సంజు భార్యగా మాత్రం ఉండలేకపోయావు. నీ గురించి నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టానే, నువ్వంటే నాకు పిచ్చని సంగతి మర్చిపోయి నన్ను పక్కన పడేసి అందరి దృష్టిలో నన్ను వెధవని చేశావు అని చెప్పి అనగానే కోపంతో శృతి, ఏ సంజు ఎక్కువ మాట్లాడుతున్నావు, పక్కకు తప్పుకో, నీకు పెళ్ళయింది, ఇప్పుడు నువ్వు నాకు వరుసకి బ్రదర్ అవుతావు అనగానే, ఏ వరసల సంగతి పక్కన పెట్టు, మన వరస తర్వాతే నీకు వరస మొదలైంది. అయినా ఇక్కడ ఎంత అందగాడిని పక్కన వదిలేసి ఆ రవిగాడిలో ఏముందని చూడు, నేను ఎంత అందంగా ఉన్నానో, నీకోసమే ఇలా రెడీ అయ్యి వచ్చాను, ఎలా ఉన్నాను నేను అని చెప్పి దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇక కోపంతో శృతి, ఏ సంజు నాకు కోపం తెప్పించకు, అనవసరంగా ఈ ఫంక్షన్ మొత్తం కూడా పాడైపోతుంది, ఇక్కడి నుంచి వెళ్ళు అనగానే, వెళ్ళను, వెళ్ళకపోతే ఏం చేస్తావు ఏం చేస్తావు అని చెప్పి దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇంతలోనే బాలు ఇక ఏంటబ్బా గొడవలా అనిపిస్తుందని బయటకు వచ్చి చూస్తాడు. ఇక వెంటనే ఇక సంజు రెండు చేతులు శృతి పట్టుకొని దగ్గరకు వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా రేయ్ అని చెప్పి ఇక బాలు వచ్చి ఇక సంజుని ఇక కాలర్ పట్టుకొని, ఏంట్రా డబ్బమ్మని ఏం చేస్తున్నావు నిన్ను అని చెప్పి అనగానే, అయ్యో బాలు బాలు అని చెప్పి ఇక కావాలని ఇక మాట్లాడుతూ ఉంటాడు. కింద అందరూ కూడా కరెక్ట్గా మంగళసూత్రాల గొలుసు, పసుపు తాడు అన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉండగా బాలు కింద కనబడేసరికి నీలకంఠ వీళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తారు. ఏంటిది ఏంటిది, నా కొడుకుని ఎప్పుడు అవమానించడమేనా? అసలు నా కొడుకు ఇంటికి రానన్నాడు ఈ బాలు ఉంటే, అయినా కూడా రప్పించి నా కొడుక్కి ఇంత అవమానం జరిపిస్తారా అని చెప్పి నీలకంఠం అంటూ ఉంటే, అది కాదు బావగారు అనగానే, రేయ్ ముందు కాలర్ వదలరా, ఈ ఇంటి అల్లుడిని కాలర్ పట్టుకుంటావా వదులు అనగానే, అన్నయ్య వదులు అన్నయ్య అని చెప్పి మౌనిక కూడా మరొక వైపు నుంచి అంటూ ఉంటుంది. ఇక వెంటనే బాలు, వదిలేస్తాను, ఫ్రీగా వదిలేస్తాను, కానీ ఇంటి కాదు ఇంటి బయట. ఏరా వాయు వరుసలు లేవా నీకు? ఆ డబ్బమ్మని ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు అని చెప్పి అనగానే, ఏం చేయాలనుకుంటాను, తనతో మాట్లాడుతున్నాను, మాట్లాడడం కూడా తప్ప మౌనిక, నేను శృతితో మాట్లాడుతున్నాను, ఆల్రెడీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆ చనుతో మాట్లాడుతున్నాను, అయినా నన్నెందుకు అనుమానిస్తున్నాడు మీ అన్నయ్య? ఏంటత్తయ్య నాకేం అర్థం కావట్లేదు.
ఏం మాట్లాడుతున్నాడు ఈ బాలు అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రవి ఫాస్ట్గా రాగానే, ఒరే రవి, రవి నీ శృతిని వీడు ఏవేవో అన్నాడ్రా, ఆ నోటితో నా నోటితో చెప్పాలంటేనే నాకు ఒక రకంగా ఉంది. వీడు బుద్ధి, వీడు మౌనికని వీడు ప్రేమగా చూసుకుంటున్నాను, ప్రేమించి పెళ్లి చేసుకున్నానని ఇంట్లో అందరూ అనుకుంటున్నారు, కానీ వీడు ఎందుకు చేసుకున్నాడో ఈరోజు అర్థమైంది అని చెప్పి అనగానే ఇక వెంటనే ప్రభావతి వచ్చి, రేయ్ బాలు ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? చెల్లెల విషయంలో ఏదో ఖర్చు పెట్టేశానని చెల్లెల కళ్ళలో ఆనందం చూడాలని మాట్లాడావు, అదంతా కూడా అబద్ధమని ఇప్పుడు అర్థమైంది. ఇంట్లో ఏంట్రా ఈ రద్దాంతం? ఇంటి అల్లుడు మీద నిందలు వేయడానికి నీకు ఏ రకంగా నోరొచ్చింది? అతను శృతికి అన్నయ్య వరుస అవుతాడు, శృతి తనకి చెల్లి లాంటిది అనగానే లోపల సంజు అబ్బా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే మౌనిక, ఏంటి మా ఆయన్నే అనుమానిస్తున్నావా అన్నయ్య? ఆయన నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు, ఆయన గురించి నాకు బాగా తెలుసు. శృతితో ఏదో మాట్లాడుతున్నారు అంతే తప్పించి అసలు శృతిని ఆ విధంగా ఎలా చూస్తారు? నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని శృతిని ఒక చెల్లెలాగా చూసుకుంటున్నానని ఎప్పుడో చెప్పారు. అయినా మీరు ఇంటికి పిలిచి ఈ విధంగా నా భర్తను అవమానించడం నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి ఇక మౌనిక బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే బాలు సైలెంట్ అయిపోతాడు. ఇక శృతి నోట్లో నుంచి ఒక్క మాట కూడా బయట పెట్టదు, అలానే చూస్తూ ఉండిపోతుంది. అసలు సంజు ప్రవర్తించిన ప్రవర్తనకి ఇక నోటి వెంట మాట రాదు శృతికి. ఇక వెంటనే ప్రభావతి సత్యం ఇద్దరూ కూడా ఫంక్షన్లో ఇలాంటి గొడవలు పెట్టడానికి నీకు నోరు ఎలా వచ్చింది, బుద్ధి ఎలా వచ్చిందిరా? ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవలు, ఏదో ఒక రద్దాంతం చేస్తూనే ఉంటారు. చిచ్చి నువ్వు ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపో అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇక ఇంతలోనే ఇక బాలుకి ఏమీ అర్థం కాదు. ఇటు శృతి మాట్లాడదు, ఇటు మౌనిక అలా మాట్లాడడం, సంజు అలా ప్రవర్తించడం, ఇక మైండ్ బ్లాంక్ అయిపోతుంది బాలుకి. ఇంతలోనే అన్నా మీరు చెప్పినట్టుగానే మంగళసూత్రం గొలుసు తీసుకొచ్చానన్నా, 2 లక్షల రూపాయలు చాలా బాగా ఉంది చూడండి అన్నా అని చెప్పి చేతిలో పెట్టగానే వెంటనే నీలకంఠం, చాలు ఇక ఇక్కడ జరిగిన భాగోతం చాలు, నా కొడుకుని పిలిచి ఎంత అవమానిస్తారా? నా కొడుకు ఎలాంటి వాడో మీ అందరికీ తెలీదా? మౌనిక గురించి వాడు ఎంత పెద్దింటి వాడైనా 4 మెట్లు కిందకు దిగి మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటుంటే ఎంత ఘోరంగా అవమానిస్తారా అసలు అని చెప్పి పదండి అని చెప్పి వెళ్ళిపోతుంటే, ఆగండి అన్నయ్య గారు ఆగండి, ఇప్పుడు ఈ విషయంలో 16 రోజుల తర్వాత పండగకి ఖచ్చితంగా పుస్తెలు మార్చాలి అన్నయ్య గారు, ఈ కార్యక్రమం అయినాక ఒక్క నిమిషం కూడా మీరు ఉండొద్దు, ప్లీజ్ అన్నయ్య గారు నా మాట వినండి అని చెప్పి ప్రభావతి మాట్లాడుతూ ఉంటే ఏంటి మీరు చెప్పినట్టుగా ఇక్కడే ఉంటాం, కానీ ఈ బాలు చేతిలో ఉన్న ఆ తాళి ఆ రెండు కూడా మా అబ్బాయి ముట్టుకోను గడగా ముట్టుకోడు, మెళ్ళో వేసి కూడా వెయ్యడు. అప్పుడేం చేస్తారు అనగానే ఇక వెంటనే బాలు, నేను అసలు ఎందుకు ఇస్తాను, మౌనిక మెడలో సంజు ఒకప్పుడు ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నానని నా చెల్లి వెనకాల పడితే నిజంగా ప్రేమించేశాడేమోనని ఇక అనుకుని పెళ్లి చేసుకుని మంచిగా నా చెల్లిని చూసుకుంటున్నానని ఈ తాళిని చేయించాను. కానీ వీడు ఇంత కిరాతకుడని నాకు ఇప్పుడే తెలిసింది. మీరు అవునన్నా కాదన్నా వీడు మౌనికకి కరెక్ట్ కాదు. ఆ సంగతి మౌనికకి కూడా తెలుసు. ఎందుకో మౌనిక నోట్లో నుంచి బయట పెట్టట్లేదు. చెప్పవే, నేను ఈ విషయంలో ఖచ్చితంగా వీడికి బుద్ధొచ్చేలా చేస్తాను అనగానే, అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, నీ తాలిబొట్టు అవసరం లేదు, నువ్వు డబ్బు ఖర్చు పెట్టిన డబ్బు కూడా నాకు అవసరం లేదు, ఈ ఫంక్షన్ నాకొద్దు అని చెప్పి ఇక అక్కడి నుంచి మౌనిక ఏమండి పదండి అనగానే ఇక అక్కడి నుంచి నీలకంఠం వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా దెబ్బకి సైలెంట్ అయిపోయి చూస్తూ ఉంటే ఇక ప్రభావతి స్టార్ట్ చేస్తుంది. బాగుంది, చాలా బాగుంది, నా కూతుర్ని చాలా గొప్పగా గొప్పగా చూసుకుంటానని ఎప్పటి నుంచో కలలు కని ఈ ఫంక్షన్ చేస్తే ఈ ఫంక్షన్ దానికి కనీసం తాళిని మార్చే ఫంక్షన్ లేకుండా అది ఇంట్లోంచి కళ్ళు అమ్మట నీళ్లు పెట్టుకుని వెళ్ళింది. చాలా సంతోషం కదా నీకు అని చెప్పి ఇక బాలుని అంటూ ఉంటే ఇక వెంటనే సత్యం కూడా, నాన్న నేను ఏదైనా కూడా కరెక్ట్గానే చేస్తాను నాన్న, ఇందులో నా తప్పేమీ లేదు అనగానే, చాలా ఆపరా, ఇన్నాళ్ళంతా కూడా ఏదో అన్నా నువ్వు ఏ తప్పు చేయవని నా మనసుకు తెలుసు, కానీ ఈరోజు నువ్వు చేసిన పని నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి ఇక సత్యం అంటాడు. రోహిణి అయితే చూడండి, ఎప్పుడు ఎవరి విషయంలోనూ తలదూర్చకుండా ఉండొచ్చు కదా, సొంత చెల్లెలి కాపురాన్ని చెడగొడుతున్నారు అని చెప్పి ఇక రోహిణి అందరూ కూడా తలకొక మాట అంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక అప్పుడే శృతి ఆపండి అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది. అందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటి బాలు విషయంలో అందరూ నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, అసలు నిజానికి నేను ఎందుకు సైలెంట్గా ఉన్నానో నాకు అర్థం కాలేదు. ఈ విషయంలో నేను నోరు విప్పి చెప్పకపోతే ఎప్పటికీ బాలుని అపార్థమే చేసుకుంటారు. ఆ ఈడియట్ సంజు నాతో చాలా ఘోరంగా మాట్లాడాడు, నాకు భయం వేసింది. ఈ విషయం అందరి ముందు చెప్తే తప్పో ఒప్పో కూడా అర్థం కాలేదు నాకు. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వాడు నన్ను కావాలని ఈ రకంగా నాతో బిహేవ్ చేయడానికే వాడు ఇక్కడికి వచ్చాడని. మౌనిక కూడా చాలా డల్గా ఉంది. మౌనిక ఎందుకు అలా ఉన్నావు అంటే మౌనిక కూడా నోరు వెత్తకుండా చెప్పకుండా ఉంది. వాడు రూమ్లోకి వచ్చి దొంగతనంగా దాక్కునున్నాడు. నేను డ్రెస్ మార్చుకునే లోపలే వాడు వెనక దారిలోంచి వచ్చాడు. మీనా నువ్వు గమనించావా అనగానే, అవును, నేను ఇక్కడికి నువ్వు ఎలా వచ్చావంటే కూడా చెప్పలేదు అని చెప్పి అనగానే, అవును మీనా, బాలు చెప్పినట్టుగా నిజమే, వాడు నాతో ఇండీసెంట్గా ప్రవర్తించాడు అని చెప్పి ఇక అందరి ముందు శృతి నిజం చెప్పగానే ప్రభావతి, సత్యం అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఏమీ మాట్లాడలేరు. ఇక వెంటనే బాలు, చాలా చాలా thanks, ఈరోజు డబ్బింగ్ అమ్మ కరెక్ట్గా చెప్పావు, ఉన్నది ఉన్నట్టుగా కొండ పగలేలా చెప్పావు, ఇదిగో ఈ లక్షావతి తల పగిలేలా చెప్పావు, ఇప్పుడు అర్థమైంది కదా వాడు ఎలాంటి వాడో. వాడు చెల్లెల మీద ప్రేమ ఉండి పెళ్లి చేసుకోలేదు, శృతి వాడికి దక్కలేదని ఇక కక్ష పెట్టుకొని మన ఇంటి అల్లుడుగా వచ్చి మనల్ని కుటుంబాన్ని చీలికలు చెయ్యాలని వాడి ప్లాను, వాడి తండ్రి ప్లాను. అదంతా తెలుసుకోకుండా ఇక వాడి ఇంటికి రావాలంటే నేను ఇంట్లో నుంచి పోవాలి అన్నావు. అన్ని షరతులకి ఒప్పుకున్నాను. కానీ ఇక ఇప్పుడు కూడా వాడి నిజ స్వరూపం తెలుసు కూడా నోరు మూసుకొని ఉండలేకపోయాను. మౌనిక దేనికో భయపడుతుంది, దాన్ని నేను పర్సనల్గా కలిసి ఎందుకు భయపడుతుందో తెలుసుకుంటాను అని చెప్పి ఇక అనగానే ఇక మీనా వెంటనే, ఏమండి మనకి ఇంట్లో ఎప్పుడూ కూడా గౌరవించరు, మీరు ఎంత ఎంత చేసినా అత్తయ్య మిమ్మల్ని తక్కువగానే చూస్తారు, మనం ఈ ఇంట్లో ఉండకూడదండి, ఉండకూడదు అని చెప్పి మీనా బాధపడుతూ ఉంటే సత్యం వచ్చి, అమ్మ మీనా నన్ను క్షమించమ్మా, నిజానికి ప్రభావతి ఎప్పుడు ఏదన్నా అది ఏదో ఒకటి వాగేస్తుంది అనుకున్నా, కానీ ఈరోజు నా కన్న కొడుకును కూడా నేను ఇక తక్కువ చేశాను, వాళ్ళ కోసం వాడిని రూములోకి వెళ్ళమన్నాను, అలాగే ఇక వాడు చెప్పిన మాటని తప్పు పట్టాను, నిజానికి నేను చాలా చాలా క్షమాపణ చెప్తున్నాను, ఒరే బాలు నన్ను క్షమించరా అనగానే, అయ్యో నాన్న ఏం మాట్లాడుతున్నావు నాన్న, నువ్వు నన్ను క్షమించమని అడగడం ఏంటి, ఇక త్వరలోనే మౌనిక జీవితం ఏంటన్నది నేను తెలుసుకొని మౌనికని మన ఇంటికి తీసుకొని వస్తాను అని చెప్పి అనగానే ఇక వెంటనే ప్రభావతి అయితే చాలా కోపంతో ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మంగళసూత్రాల గొలుసు ఇక చేతిలో పట్టుకొని చూస్తూ ఉంటే, ఏమండి ఈ మంగళసూత్రాల గొలుసు మౌనిక కోసం కొన్నారు కదా అనగానే, మౌనిక కోసం కొనలేదు, మౌనికకి ఫంక్షన్ చేయిస్తే ఆ సంజుగాడు ఈ తాళినే తన మెడలో వేయనన్నాడు. వాళ్ళకి ఎంత అహంకారం, అయినా నా చెల్లెలు పెళ్ళి కాకముందు ఎలా ఉందో పెళ్ళి అయినా కూడా అలానే ఉంటుంది. దాన్ని ఇంటికి తీసుకొని వచ్చి తనకి ఏం కావాలో అంత అంత చదువు చదివిస్తాను. ఇది దేవుడు ఒకరికి కావాలంటే మరొకరికి సొంతం జరిగినట్టు నా కష్టం ఈ తాళి చైను నీ మెడలో దక్కాలనుందేమో, కూర్చోమేనా, ఈ మెడలో ఈ పసుపు తాడు బదులు ఈ బంగారపు చైన్ వేసుకో అని చెప్పి మొత్తానికైతే మీనా మెడలో బంగారపు గొలుసు అయితే వేస్తాడు ఇక బాలు. అక్కడ ఉన్న ఇక రోహిణి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే, ఇక ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇక మెడలో వేసి, మీనా ఇది నా కష్టార్జితం, ఇది నా భార్యగా నీ మెడలో ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఇదే కాదు రకరకాల నగలతో నీ మెడ మొత్తం కూడా నింపేసి ఎవరి ముందు నిన్ను తక్కువ చేయను. అలాగే ఆ సంజుని నీలకంఠం గారిని ఇద్దరిని కలిసి ఏదో ఒకరోజు నా చేతుల్లో వాళ్ళిద్దరూ చేస్తారు. ఎందుకంటే వాడు నా చెల్లెల్ని ఏ రకంగా హింస పెడుతున్నాడో నాకు అర్థమైంది. త్వరలోనే ఆ విషయం కూడా తెలిసిపోతుంది అని చెప్పి బాలు ఇక మొత్తానికైతే తాళి చైన్ వచ్చేసి మీనా మెడలో వేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.